ఒకప్పటి ఉమ్మడి గుంటూరు జిల్లాలో రెండు ప్రధానమైన సమస్యలు. ఒకటి గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్, అది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు. ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది, అది ఆల్మోస్ట్ త్వరలో పనులు మొదలు పెడతాం. రెండో ముఖ్యమైనటువంటిది ఈ నల్లమడ డ్రైన్ అనేది. ఇది పైనుంచి వాటర్ వచ్చేటువంటిది పల్నాడు, బాపట్ల, అదేవిధంగా కొంత గుంటూరు ప్రాంతంలో నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఈ నల్లమడ డ్రైన్ ద్వారా సముద్రంలో కలుస్తుంది. అయితే ఈ డ్రైన్ అనేది ఆ రోజుల్లో బ్రిటిష్ కాలంలో కట్టినటువంటి డ్రైన్. ఇది లెంత్ విడ్త్ తీసుకుంటే ఇది దీని సామర్థ్యం 22,000 క్యూసెక్కులు మాత్రమే ఇది హోల్డ్ చేయగలుగుతుంది. అయితే నిన్నటి పడినటువంటి వర్షాల్లో దాదాపు 42,000 అంటే మోర్ దాన్ డబల్ వరకు వాటర్ రావటం, ఈ వాటర్ అంతా ఓవర్ఫ్లో అయ్యి పొలాలు మునిగిపోవటం అనేది జరిగింది. ఇదనే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఎక్కువ వర్షం పడినప్పుడు 22,000 కంటే ఎక్కువ పడినప్పుడల్లా కూడా ఈ ప్రాబ్లం అవుతూ ఉంది. సో దీనికి పర్మనెంట్ లాంగ్ టర్మ్ సొల్యూషన్ ఏంటంటే దీన్ని 50 క్యూసెక్కులకి వచ్చే విధంగా కెనాల్ని ఎక్స్టెన్షన్ చేయటం. అదేవిధంగా ఎక్కడైతే ఈ బ్రిడ్జెస్ ఏవైతే ఉన్నాయో వీటిలో కొంత బ్లాక్ అయిపోయింది. ఈ బ్లాక్ అయిన వాటిని రెగ్యులర్ మెయింటెనెన్స్ చేసి ఆ అవుట్లెట్స్ని ఓపెన్ చేయటం. ఈ రెండు చేస్తేనే లాంగ్ టర్మ్లో దీనికి సొల్యూషన్ వస్తుంది. సో అంటే దీని ఎస్టిమేషన్ వేయించాం మనం యాక్చువల్గా, ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి ఆర్థిక భారంతో అన్నీ ఒక సంవత్సరంలో చేయలేం కాబట్టి ఈ సంవత్సరం బడ్జెట్లో గుంటూరు ఛానల్ తీసుకున్నాం. దీనికి దాదాపు నా 370-400 కోట్ల ఎస్టిమేట్ అయింది మొత్తం రివైజ్ చేసినప్పుడు. దీనికి సుమారుగా 450 ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ కావాల్సి వస్తుంది ఇదంతా ఎక్స్టెండ్ చేయాలంటే. అందులో ఒక 120 ఎకరాలు వచ్చేటప్పటికి ఆల్రెడీ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అందులో. మిగిలిన ఒక 200 300 చిల్లర 330 ఎకరాలు ఎక్వైర్ చేయాలి. ఒక యాక్చువల్గా 2014-19 మధ్య గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి శాంక్షన్ చేశారు. కాకపోతే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అది ముందుకెళ్ళలేదు. తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్లో కూడా అది ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్లు అన్నీ పెరిగినాయి. దాని ప్రకారం రివైజ్డ్ ఎస్టిమేట్ చేయించుకొని ల్యాండ్ ఎక్విజిషన్ చేసి దీన్ని కూడా దీన్ని ఒక రూపానికి తీసుకురావాలని, ఎందుకంటే తీసుకొస్తే ప్రతి సంవత్సరం వరదలు వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ జరగకుండా శాశ్వత పరిష్కారం జరుగుతుంది అనేది మా ఆశ. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి నెక్స్ట్ ఇయర్ బడ్జెట్లో ఏదో విధంగా ఎంతో కొంత వర్క్ స్టార్ట్ అయ్యే విధంగా ప్లాన్ చేయాలనేది మా ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు మేము అందరూ నిర్ణయించుకున్నటువంటి విషయం. అది ఈ రోజున పరిస్థితి.
సార్, ఆల్రెడీ వాగుకి రెండు పక్కల పోరంబాకు ఉంటుందండి. పూర్వం పెద్దలు వాగు పోరంబాకు ఇచ్చేవాళ్ళు. మరి ఆ పోరంబాకు అంతా దీనికి ఉన్నదా లేదా, లేకపోతే ఆక్రమణ ఉంటుందా?
అదేనమ్మా, అందులో 120 ఎకరాలు, ఇప్పుడు మొత్తం 450 ఎకరాలు ఎన్నో కావాలి దీనికి. అందులో 120 ఎకరాలు దాదాపుగా అలాంటివే. అవి కాకుండానే ఒక 300 చిల్లర మనం కొనాలి. ఆ 120 ఎకరాల్లో ఇవన్నీ పోరంబోకు ల్యాండ్ కానీ, లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ కానీ, కొంత దేవాదాయ శాఖ ల్యాండ్ కానీ, ఇవన్నీ ఆ 120, 130లో ఉన్నాయి. వాటికి డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదని అధికారులు చెప్పారు.
ఈ బ్రిడ్జి యూటీలో ఆల్రెడీ షిల్ట్ బాగా పెరిగిపోయింది. దాని మూలానే ఇంత వరవడి జరుగుతుంది. రైతులు పాపం బాగా ఇబ్బంది పడుతున్నారు.
అవును, కరెక్టే. అది కూడా కానాలు మూసుకుపోయినాయి, దానికి 30-40 లక్షలు కావాలంటా ఉన్నారు.
అంటే కానాలు మూసుకుపోయి ఉన్నాయి కదా.
సో
సీ వాల్యూ పెంచాలి.
ఇది 300 ఉంది, 500 చేస్తే.
అదే అదే. సో దీనికి డబ్బులు కావాలి, అందువల్లనే మెయింటెనెన్స్ గత రెండు లాస్ట్ టైం ఇక్కడ సిల్ట్ తీసింది 2018లో తీశారు. అంటే ఇప్పుడు ఎన్నేళ్ళు, దాదాపు 7 సంవత్సరాలు అయింది ఇది తీసి. మేము వచ్చి కూడా 1.5 ఇయర్ అవుతుంది ఈ రోజున. మేము చేయాలి, చేస్తాం తప్పనిసరిగా. సమస్యలు ఉన్నాయి, ఆర్థిక భారాలు ఉన్నాయి. ఇది ఒక్కటే కాదు, వేరే కెనాల్స్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అక్కడ కూడా ప్రతి దగ్గర ఒక 20-30 లక్షలు అడుగుతూ ఉన్నారు. వీటన్నిటినీ ఒక సిస్టమేటిక్గా తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది.
సార్, నష్టపోయిన రైతులకి ప్రభుత్వం తరఫు నుంచి ఏమైనా నష్టపరిహారం చెల్లించే అవకాశం ఉందా?
తప్పకుండా. ఇప్పుడు మొన్న 2-3 రోజుల క్రితం తీసుకుంటే విపరీతమైన వాటర్ ఉండింది. ఈ రోజు థర్డ్ డేకి వచ్చినప్పుడు చాలా ఏరియాలో తగ్గిపోయింది. ఒక 1000 హెక్టార్ మొట్టమొదట అనుకున్నది 7000 హెక్టార్ల వరకు వస్తుంది అనుకున్నారు. బట్ ఈ రోజున అధికారులు చెప్పడం 1000 హెక్టార్స్ వరకు డ్యామేజ్ జరిగిందని. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు రైతులను ఆదుకోవటంలో ఎప్పుడు ముందుంటారు. అదేవిధంగా ఈ రోజున కూడా ఎంతవరకు నష్టమైందో అసెస్మెంట్ చేసి కలెక్టర్ గారు కూడా యాక్చువల్గా 2-3 రోజుల ముందు నుంచి వచ్చారు, తిరిగారు. చాలా ఈ విధంగా ఈ సందర్భంలో వీళ్ళందరినీ నేను ఇక్కడ లేను గత 3-4 రోజుల్లో. కలెక్టర్ గారు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక ప్రోయాక్టివ్గా అద్భుతమైన చర్యలు తీసుకోవడం వల్ల సాధ్యమైనంత వరకు నష్టం తగ్గింది, రీహాబిలిటేషన్ చేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఎక్కడైతే డ్యామేజ్ జరిగిందో దాని మొత్తానికి కూడా కాంపెన్సేషన్ ఇవ్వడానికి కరెక్ట్గా ఉన్నారు. అదేవిధంగా సెంటర్కి కూడా ఈ రిలీఫ్ ప్యాకేజ్ మీద తీసుకువెళ్ళి అక్కడి నుంచి ఎంత తీసుకురావాలనే దాని మీద కూడా మేము కూడా మా స్థాయిలో ప్రయత్నం చేస్తాం.
కూటమి ప్రభుత్వం తుఫాను వేగం కన్నా వేగంగా అధికారులు కదిలించి ఈ పంట నష్ట వ్యవహారంలో కానీ రైతులను ఆదుకోవడంలో సామాన్యులు బాగా ముందుకు వచ్చిందని ప్రజలు చెప్తున్నారు.
Thank you.
ఇంకా రాబోయే రోజుల్లో ప్రజలకు ఎలాంటి భరోసా అయిపోతున్నారు ఇట్లాంటి వాటి మీద?
అంటే ఇది ఏ గవర్నమెంట్ అయినా సరే లాంగ్ టర్మ్లో ఇలాంటివి రాకుండా చేయటమే ముఖ్యం. ఇప్పుడు ఈ నల్లమడ డ్రైన్ కనుక ఇది కనుక మనం చేసేసి ఉండుంటే సాధ్యమైనంత వరకు ఈ ప్రాంతంలో డ్యామేజ్ ఉండేది కాదు. ఇందులో వేరే వేరే డ్రైన్స్ కూడా లాంగ్ టర్మ్లో పూడికలు కొన్ని పూడుకుపోవటం, దానికి రైతుల దగ్గర నుంచి కొంత కలెక్ట్ చేసి మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. అది రైతులు కొంత కట్టకపోవటం కానీ, ఆ రైతులు తీసుకున్న ఆ సొసైటీలు కరెక్ట్గా ఫంక్షన్ చేయకపోవటం కానీ, ఇవన్నీ కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. వీటికి కూడా లాంగ్ టర్మ్లో సజెషన్స్ ఎలాంటివి చేయాలనేది ఎమ్మెల్యే గారు మేము కూడా ప్రభుత్వానికి సమర్పిస్తాం తప్పనిసరిగా. Thank you. మీరు మాట్లాడితే బాగుంటుంది.
సార్.